సమర్థత కలిగిన నాయకులకు రాజమండ్రి పార్లమెంటు కమిటీలో పదవులు దక్కాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సిటీ నియోజకవర్గం నుంచి పార్లమెంటు కమిటీలో ఏడుగురికి స్థానం కల్పించడం శుభ పరిణామమని అన్నారు.
రాజమండ్రి పార్లమెంటు కమిటీలో ప్రధాన కార్యదర్శిగా నియమితులైన కాశీ నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, కార్యనిర్వాహక కార్యదర్శులు కొయ్యల రమణ, బుడ్డిగా వెంకటరమణి, అధికార ప్రతినిధి ద్యాసం ప్రసాద్, కార్యదర్శులుగా నియమితులైన జవ్వాది విజయలక్ష్మి, బంగారు నాగేశ్వరరావులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తిలక్ రోడ్లోని తన కార్యాలయంలో సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజమహేంద్రవరం పార్టీకి మంచి సేవ చేసే అవకాశం ఈ కమిటీ సభ్యులకు వచ్చిందని, వారిపై మరింత బాధ్యత పెరిగిందన్నారు. నియోజకవర్గం పరిధిలో బూత్ లెవెల్ నుంచి అన్ని కమిటీలను వేయడం జరిగిందన్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులకు ఆదిరెడ్డి శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో బూత్ కమిటీని పూర్తి చేసుకున్నాం, యూనిట్ని పూర్తి చేసుకున్నాం, క్లస్టర్ని పూర్తి చేసుకున్నాం, నగర కమిటీని పూర్తి చేసుకున్నాం. ఈరోజు పార్లమెంట్ కమిటీగా ఈ యొక్క రాజమహేంద్రవరం పార్లమెంట్ కమిటీ వేసే ప్రక్రియలో ఈరోజు సిటీ నియోజకవర్గం నుంచి సీనియారిటీ కలిగిన నాయకులుగా కాశీ నవీన్ గారిని ప్రధాన కార్యదర్శి కింద గుర్తించి గౌరవ IT విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, అలాగే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఈ రోజున కాశీ నవీన్ గారు ప్రధాన కార్యదర్శిగా మొదలుకొని రెడ్డి మనేశ్వరరావు గారు మాజీ కార్పొరేటర్ గారు, అలాగే ఈరోజు పందిరి మహాదేవుడు సత్రం చైర్మన్గా ఉంటా ఉన్న ఆయన్ని ఈ రోజున పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది. అలాగే పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఈ రోజున కోటిలింగాల దేవస్థానం చైర్మన్ రమణ కోయిల్ గారు, అలాగే పార్టీకి ఎంతో సీనియర్ నాయకులు బుడ్డిగ రవి బుడ్డిగ రవి గారు, ఆయన ఇప్పటికే మా క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన యొక్క సతీమణి గారు బుడ్డిగ వెంకటరమణి గారిని కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీగా తీసుకోవడం జరిగింది. అలాగే అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి శివప్రసాద్ దాస్యం గారు, ఇంతకుముందు కూడా ఆయన సేవలు అందించారు, ఆయన కొనసాగించడం జరిగింది. అలాగే పార్లమెంట్ సెక్రటరీగా జవ్వాది విజయలక్ష్మి గారు మాజీ కార్పొరేటర్ గారు, అలాగే జవ్వాది మురళి గారు కూడా మాజీ కార్పొరేటర్గా పార్టీకి ఎంతో సేవ అందిస్తూ ఉన్నారు. అది గుర్తించి ఈరోజు ఆవిడికి గౌరవం ఇవ్వడం జరిగింది.